ఇంట్లో పులిహోర కావాలట, నిమ్మకాయ పులిహోర. దానికోసం అన్నీ సిద్ధం చేసుకున్నాం. నిమ్మకాయలు, నిమ్మకాయ రసం, వేరుశనగ గింజలు, మన దగ్గర కరివేపాకు పొడి ఉంది అది, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పసుపు, కారం కూడా వాడతాం, కొంచెం కారం. ఇది ఆవ నూనె, ఇక్కడ ఆవ నూనె వాడతారు. ఆవ నూనె మనకి ఎంతమందికి కావాలంటే అంత తీసుకుంటాం కదా. రైస్ మరీ ఎక్కువ ఎందుకు వేస్ట్, కావాల్సినంత తీసుకోవడమే. ఒకళ్ళు బిర్యానీ అంటారు, ఒకళ్ళేమో పులిహోర అంటారు, ఒకళ్ళు వైట్ రైస్ అంటారు. అందుకని ఇప్పుడు పులిహోర కావాలన్న వాళ్ళకి కలుపుదాం. ఆయిల్ వేసి ఇంట్లో తయారు చేసిన పసుపు ఇది. ఇంట్లో తయారు చేసిన అల్లం పొడి. బాగా కలుపుతాం. దీంట్లోనే నిమ్మరసం కూడా వేద్దాం. గింజలు తీసేసిన నిమ్మరసం కావాల్సిన వారికి కావాల్సినంత, ఎక్కువ కావాలంటే ఎక్కువ కలుపుకోవచ్చు. జీలకర్ర, శనగపప్పు, ఆవాలు.